హాయ్ బ్రో, ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం. చూడగానే నువ్వే షాక్ అవుతావు.
ఏటి బ్రో, కొంపతీసి మహాకుంభమేళాకేటి?
అంత లేదు, కొంచెం షార్ట్ రేంజ్లో ఆలోచించు.
అయితే ఎక్కడికో నువ్వే చెప్పు.
సరే అయితే కుంభమేళ అని నువ్వే డివోషనల్ టచ్ ఇచ్చావుగా, మనం వెళ్తుంది కూడా డివోషనల్ టూర్కే, కాకపోతే టెంపుల్కి కాదు, చర్చ్కి.
ఓహో, అయితే సరే, ఎక్కడికి?
kondadabalu. ఇంకొకటి ఏదో చర్చ్ అంటే పండగ రోజు కారులో కానీ బస్సులో కానీ సింపుల్గా వెళ్ళిపోవడం అనుకుంటున్నావా ఏమో. అలా కాదు, ఇక్కడికి వెళ్ళాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది.
అబ్బో, ఏమిటిది?
చెప్తాగు, ఫస్ట్ ఇది ఎక్కడుందో చెప్తాను, అడ్రస్ నోట్ చేసుకో. ఈ చర్చ్ వచ్చేసరికి kothavalasa జంక్షన్ నుంచి ఎడం చేతి వైపు తిరిగితే లోపలికి ఒక 4 కిలోమీటర్లు వెళ్ళాలి. 4 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత కుడి చేతి పక్కన చర్చ్ ఉంటుంది, మదర్ మేరీ చర్చ్. అదే కొండడాబా చర్చ్.
మరి ఏదో ప్రాసెస్ ఉందన్నావు కదా, ఏంటది?
ప్రాసెస్ అంటే ఏం లేదు బ్రో, ప్రాసెస్ అంటే అంత పెద్ద ఏం కాదు. యాక్చువల్లీ చర్చ్ ముందు గొప్పతనం గురించి చెప్తాను చూడు. ఈ చర్చ్ ప్రతి సంవత్సరము ఫిబ్రవరిలో వచ్చే మొదటి ఆదివారాన్న ఈ చర్చ్ పండుగను కొనియాడతారు, మదర్ మేరీది. అలాగే ఫిబ్రవరిలో వచ్చిన మొదటి శనివారం అంటే పండగ ముందు రోజున ఈ చర్చికి పాదయాత్ర మీద అందరూ కాలినడకన వెళ్తారు.
పాదయాత్ర అంటే రఫ్గా ఒక 2-3 కిలోమీటర్ ఉంటుందా?
ఏం మాట్లాడుతున్నావు బ్రో, 2-3 కిలోమీటర్లు ఎక్కడ బ్రో, తక్కువలో తక్కువ 35 కిలోమీటర్లు ఉంటుంది.
అమ్మ బాబోయ్, అన్నోటి కిలోమీటర్సా?
మరేమనుకున్నావు, నేను కూడా నడిచా. ఎవ్రీ ఇయర్ దీన్ని పాప పశ్చాత్తాప పాదయాత్ర అంటారు.
అంటే ఏంటి బ్రో?
అంటే బైబిల్లో చెప్తారు కదా, మనం చేసిన పాపాలన్నింటినీ స్లేవను మోసి జీసస్ మన కోసం చనిపోయారని చెప్తారు కదా. సో ఈరోజు మన స్లేవను మనమే మోసుకొని వెళ్తాం అన్నమాట.
అమ్మ బాబోయ్.
అంటే స్లేవ్ అంటే మన పాపాలను పశ్చాత్తాపడుతూ మళ్ళీ చేయకూడదని అనుకుంటూ రియలైజేషన్ తెచ్చుకొని మనం చర్చికి బై వాక్ 35 కిలోమీటర్ల వరకు వెళ్తాం.
మన అంతట్టు వాక్ చేయగలమా?
సగం నడిస్తే నీకే తెలుస్తుంది. మధ్యలో చాలామంది వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, ఫ్రూట్ బిస్కెట్స్ ఇస్తూనే ఉంటారు బ్రో. కానీ అవన్నీ తీసుకొని కూర్చున్నావు గనక మళ్ళీ నడవలేవు. సో నీ ఫుల్ ఫోకస్ అంతా వాకింగ్ మీద పెడితే ఈజీగా చర్చికి ఆ ఉన్న 35 కిలోమీటర్లు హ్యాపీగా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోతావు. ఈ దూరాన్ని అంతా నడడానికి ఆన్ అండ్ యావరేజ్గా ఒక 8 గంటలు పడుతుంది. చాలామంది అయితే ఒక 4-5 గంటలు అయిపోయిన కూడా చాలామంది ఉన్నారు బ్రో. సో అలా ఆగిపోకుండా అసలు ఈ పాదయాత్ర అనేది ముందు జ్ఞానాపురం నుంచి స్టార్ట్ అవుతుంది. జ్ఞానాపురంలో తెల్లవారు 8 గంటలకి ఈ పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి మనం నడుచుకుంటూ కంచరపాలెం, మర్రిపాలెం, ఎన్ఏడి కొత్త రోడ్డు, వేపగుంట, పెందుర్తి. సో ఈ జ్ఞానాపురం నుంచి పెందుర్తి వరకు దారిలో అందరూ నేను చెప్పినట్టు ఇందాకలా మజ్జిగ ప్యాకెట్లు, మనకి డిహైడ్రేట్ అవ్వకుండా ఫ్రూట్, బిస్కెట్స్ ఇస్తుంటారు. పెందుర్తిలో పాదయాత్రకు నడుచుకుని వచ్చే భక్తులందరికీ పెందుర్తి చర్చిలో కమ్మటిగా భోజనం పెడతారు. ఆ భోజనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ దేవుని స్మరించుకుంటూ పెందుర్తి జంక్షను, మంగళపాలెం, kothavalasa చేరుకుంటాం. మంగళపాలెం దగ్గరికి వచ్చేసరికి యావరేజ్గా 3, 3:30 అవుతుంది బ్రో. 3, 3:30 టైంకి వచ్చేసరికి మంగళపాలెం నీకు ఒకటి కొంచెం బూర్లు కూడా ఇస్తారు అక్కడ. అవి తీసుకొని తినుకుంటూ అలా kothavalasa అయిపోయిన తర్వాత నుంచి నీకు లోపల తిరగగానే kondadabalu చర్చికి అయితే చేరుకుంటాం. ఈ చర్చికి చేరుకున్న తర్వాత ఆటోమేటిక్గా అక్కడ అందరూ కూర్చుంటాం. కూర్చొని ఆ చర్చిలో నువ్వు పాల్గొని ప్రేయర్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత రోజునే పండగ ప్రారంభమవుతుంది బ్రో.
ఓహో, అలాగా.
ఇది ఆ చర్చి విశేషాలు. ఇప్పుడు ఆ పండగ దగ్గరికి నిన్ను నేను తీసుకెళ్తున్నాను. దా, ఇదిగో ఈ ప్లేస్ ఉంది కదా, ఇదే ఆ పండగకి వెళ్ళేటటువంటి దారి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ
ఏటి బ్రో, ఇదేదో కొత్త హైవే లైన్ లాగా ఉంది.
ఇది కొత్త హైవే లేని బ్రో. ఎగ్జాక్ట్గా నాకు తెలియదు ఎక్కడికో ఏంటనేది, బట్ ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ ఇచ్చారు. ఇక్కడ నుంచి లోపల కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే ఇదిగో ఇదంతా పండగ వాతావరణం.
అచ్చం పల్లెటూరు వాతావరణంలా ఉంది బ్రో.
ఇదంతా పల్లెటూరే బ్రో. నీకు జాతర అంటారు చూసావా, అలా జాతర టైప్ లాగా ఇక్కడ అన్ని అమ్ముతూ ఉంటారు, మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ కొన్ని ఫేమస్ ఉన్నాయి జాతరలో, అవి ఏంటో చూసి చెప్పగలవా నువ్వు?
నేను చెప్పలేను బ్రో, నువ్వే చెప్పవచ్చు కదా.
అదే బ్రో, ఇక్కడ చెక్కీలని చెక్కీలు ఫేమస్ బ్రో. అలాగే ఖర్జూరం, చెరుకుగడ్డలు, ఇవన్నీ తినుబండాలు అమ్ముతూ ఉంటారు.
ఆహా, ఓకే. ఉమ్,
ఇంకా చాలా బొమ్మలు కూడా అమ్ముతూ ఉంటారు అనుకో. అవన్నీ మనకు కాదు, మనం వచ్చింది పండక్కి. ముందు పద గుడిలోకి వెళ్దాం.
ఓకే.
సో ఇగో ఇలా నడుచుకుంటూ గుడిలోకి వెళ్తాం అన్నమాట. ఇక్కడ చూసావా, భక్తులు ఆ కొండను ఎక్కుంటూ దేవుని ప్రార్థించుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తారు.
ఏటి బ్రో, ఇంతమంది జనాలు ఉన్నారా? మనం నడుచుకుని వెళ్ళగలమా పైకి?
బ్రో దేవుని ప్రార్థించుకుంటూ పైకి వెళ్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతా బ్రో. వాళ్ళు ఏం అక్కడ ఆగిపోయి ఉండరు, వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటారు, మనం కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అలా దారిలో ఉన్నటువంటి మరియమాత స్వరూపాలని, జీసస్ స్వరూపాలను అన్నీ చూసుకుంటూ వ్యాకులమాత స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అందరూ దండాలు పెట్టుకొని అక్కడ నుండి అలా ముందుకు వెళ్తారు బ్రో.
అక్కడ మరియం గారు ఒళ్ళోని జీసస్ ఎందుకు ఉన్నారు బ్రో?
అది తెలియాలంటే ఇప్పుడు నీకు మళ్ళీ బైబిల్ గురించి చెప్పాలి. సో బైబిల్లోని జీసస్ని స్లేవలో కొట్టి మృతి చెందుతారు కదా, చనిపోయిన తర్వాత జీసస్ని తీసుకొచ్చి మరియమాత గారి ఒళ్ళో పెడతారన్నమాట. అంటే ఆ జీసస్ తల్లి ఒళ్ళో పెడతారు. ఆ యొక్క గుర్తుగానే ఆ వ్యాకులమాత స్టాచ్యూ అక్కడ ఉంటుంది బ్రో.
ఓహో అలాగా.
ఇదిగో బ్రో, ఇది పండగకి ఇక్కడే పండగ పూజలు అవన్నీ జరుగుతాయి.
ఏంటి ఇంత జనాలు వచ్చారు బ్రో, చాలా మంది వచ్చారు జనాలు.
ఇది ఇంకా తక్కువ బ్రో,
అసలు చాలా జనాలు కిక్కిరిసిపోయింది.
ఇది చాలా తక్కువ బ్రో. నువ్వు సగం మందిని చూసావు. ఇలాంటివి తెల్లవారు 5 గంటల నుంచి పూజలు అవుతుంటాయి బ్రో. ప్రతి గంట గంటకి ఒకటి, 5 గంటలకు ఒకటి, 6 గంటలకు ఒకటి, 7 గంటలకు ఒకటి, 8 గంటలకు ఒకటి, 9 గంటలకి పెద్ద పూజ ఉంటుంది, అది 11 అవుతుంది. ఇంకా సాయంత్రం అయితే ఈ పండుగ ఇంకో విశేషం కూడా ఉంది బ్రో. సాయంత్రం పురప్రదక్షిణ అని చెప్పి ఇందాక చూసావు కదా కిందన మరియం గారి ఒళ్ళు జీసస్ని పెట్టి ఆ స్టాచ్యూని పట్టుకొని ఆ స్టాచ్యూతో గ్రామం అంతా తిరిగి మళ్ళీ ప్రదక్షిణగా గుడిలో ఈ కొండ ఎక్కుతూ ఈ గుడిలోకి వస్తారు బ్రో.
ఉమ్. ఆహా.
అక్కడికి వచ్చి కొండలో గుడిలోకి వచ్చిన తర్వాత ఇంకో ప్రేయర్ అవుతుంది బ్రో. ఆ ప్రేయర్ కంప్లీట్ అయిన తర్వాతే పండగ సంపూర్తి అవుతుంది బ్రో.
ఓకే.
ఇది పండగ విశేషాలు. కానీ మనం తెల్లవారు వచ్చాంగా, సాయం దాకా ఉందామంటావా?
ఉమ్. ఏమో బ్రో, ఉండాలి. ఎండ చూస్తే బాగా దంచేస్తుంది, ఇటు చూస్తే బోల్డు మంది జనాలు. అసలు చూసావా ఎంత ఎండ దంచేస్తుందో? ఈ పాటికి బాగా మనం డిహైడ్రేట్ అయిపోయాం. ఏదో దేవుడు ప్రేయర్ చేస్తూ కొంచెం ప్రేయర్ చేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం బ్రో. నెక్స్ట్ టైము మనం మధ్యాహ్నం 3 గంటలకి ప్రదక్షిణలో పాల్గొందాం బ్రో. బ్రో అక్కడ ఏంటి అంత పెద్ద జీసస్ స్టాచ్యూ ఉంది?
అది కూడా కరుణామయ జీసస్ స్టాచ్యూ అని చెప్పి ఒక ఫాదర్ గారు పెట్టారు. చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. మధ్యలో చిన్న వాటర్ ఫౌంటైన్ లాగా కూడా ఉంటుందిలే, దగ్గరికి వెళ్ళి చూద్దు కానీ. సరే బ్రో, అయితే ఓకేనా? ఇవి ఇక్కడ ఉన్న విశేషాలు. ఇంకా ఇలాంటివి మళ్ళీ వస్తానన్నావుగా వచ్చే సంవత్సరం, అప్పుడు ఇంకా మరిన్ని విషయాలు, ఆ పురప్రదక్షిణ దృశ్యాలు అన్నీ చూసుకొని మన వ్యూవర్స్ కూడా చూపిద్దాం. ఏమంటావు?
ఓకే బ్రో, మీ మా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow for more content.
Follow. Thank you.